హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ తొలిగా శుభాకాంక్షలు. ఈవేళ కుడుములు చేసుకోవాలి. నేను కుడుములు చేస్తున్నాను బియ్యం రవ్వతోటి. రవ్వ ఇలా వస్తుంది, బాగుంటుంది రవ్వ. నేను ఆంధ్ర నుంచి తెచ్చుకున్నాను. ఇలా ఉంటుంది రవ్వ. ఈ ఈ బ్యాండ్ది ఇది. ఒక ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఒక కప్పు పచ్చనపప్పు. ఈ పచ్చనపప్పు కడిగేసుకుందాం గిన్నెలో వేసుకుని. పచ్చనపప్పు కడిగేసాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాం. రెండు గ్లాసులు వాటర్, కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ బాగా మరిగాక రవ్వ పోసుకుందాం. మరిగిపోయింది. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుని రవ్వ పోసేసుకుందాం. వాటర్ మరిగిపోయింది. అమ్మ ఎంత గట్టిగా ఉంది నెయ్యి, కరగట్లా. వాటర్ వేడి వాటర్లు వేసినా సరే. అమ్మో, ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి కదా ఫ్రెండ్స్, ఇంట్లో తయారు చేసిందే. ఎంత ఉడికి నీళ్ళు వేసిన చూడు ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. అమ్మో, అది అదిగో ఎలా తేలుతున్నాయో, రాళ్ళలాగా ఉన్నాయి అవి. అమ్మో, రవ్వ పోసేసుకుందాం. చిన్న మంట మీద మగ్గ పెడదాం. మగ్గబెట్టి ఉండలు చేసుకుందాం. కుడుములు తొలేకాకాశకి కుడుములు పెడితే మంచిదంట ఫ్రెండ్స్ దేవుడికి. అయిపోయింది, మగ్గిపోయింది, చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిలాడుతుంది. దీన్ని లడ్డూల కింద చుట్టేసుకుని ఆవిరి పట్టించుకుందాం. దీంట్లో కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు తురుముకుని, బాగుంటుంది ఫ్రెండ్స్. పద్దు పొద్దున్నే కదా, ఇంకా పని అవ్వలేదు కదా, గబగబా చేసేసి దేవుడి కూడా పెట్టాలి. చక్కగా నెయ్యి పోసేం కదా, ఇలా ఉండలు చేసుకుని ఇడ్లీ పాత్రలు వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్, ఉండలు చేసేసాను. మనం ఇడ్లీ పాత్రలు వేసుకుందాం.
వాటర్ పోసాను అడుగున, ఉండలు వేసుకున్నాం. మూత పెట్టేసి కొంచెం ఆవిరి పట్టిద్దాం. ఉడికిపోయినాయో చూద్దామా. ఆవిరి వచ్చేసింది. ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. దేవుడి కాడ పెట్టుకుందాం. ఈలోగా మా దొడ్డి శుభ్రం చేసుకున్నాను, ముగ్గులే పెట్టుకున్నాను, చూద్దుగాని రండి. చూసారా, ఈ ముగ్గు పెట్టుకున్నాను. ఇది కాలనీ మాట ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు, ఇది అద్దెకునే ఇల్లు, సొంతది కాదు. తులసి మొక్క లోపల పెట్టేసాను. ఇవి మా బాబు టికెట్ ఆడే కప్పులు గెలుచుకున్నాయి. ఇదిగో దేవుణ్ణి ఇలా అలంకరించుకున్నాను. ఇంక ప్రసాదం అయ్యేటప్పుడు లేట్ అయిపోద్దని పూజ చేసుకున్నాను. పూజ చేసుకుని ఇప్పుడు ప్రసాదం పెడదాం ఫ్రెండ్స్. బయట గాలికి కొండెక్కిపోతుందని ఇంట్లో పెట్టాను తులసి మొక్కని. ఇప్పుడు బయట పెట్టేస్తాను ఫ్రెండ్ ప్రసాదం పెట్టాక. ప్రసాదం తీసేద్దాం మరి. ప్రసాదం దేవుడికి పెడదామా? హాయ్ ఫ్రెండ్, ఇదిగో ప్రసాదం ఇక్కడ పెట్టాను కుడుములు. తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. నన్ను ఇలాగ ఆదరించండి. ఇలా అలంకరించుకున్నాను దేవుణ్ణి.
సర్వే జనాం సుఖీ భవంతు.